Pawan Kalyan అభిమానులకు సర్ప్రైజ్. ఓజీ సినిమా నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ కు రెడీ అయింది. రొమాంటిక్ టచ్ తో ఈ పాట అభిమానులను అలరించనుంది. తమన్ సంగీతం, చిత్ర గాత్రంతో ఈ సాంగ్ ఎలా ఉంటుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం.
పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ సినిమా నుంచి రెండో పాట రిలీజ్కి సిద్ధమవుతుంది. సుజీత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం యాక్షన్ డ్రామాతో పాటు రొమాన్స్ను కూడా అద్భుతంగా ప్రజెంట్ చేస్తుందని అంచనా. ఈ రొమాంటిక్ సాంగ్కి ప్రముఖ గాయని చిత్ర గాత్రం అందించగా తమన్ సంగీతం సమకూర్చారు. ఈ పాట అభిమానులకు ఎమోషనల్ ట్రీట్గా నిలవనుందని సమాచారం. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మితమవుతున్న ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. మొదటి పాట ఇప్పటికే సంచలనం సృష్టించగా ఈ సెకండ్ సింగిల్ కూడా అదే హవాను కొనసాగిస్తుందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కొత్త సినిమా గురించి సంచలన వార్తలు వస్తున్నాయి. సోదరి పాత్ర చుట్టూ ఎమోషనల్ ట్విస్ట్ ఉంటుందని టాక్. సీనియర్ హీరోయిన్ ఈ రోల్లో కనిపించనుందట. ఈ సినిమా షూటింగ్ వివరాలేంటి? పూర్తి అప్డేట్ తెలుసుకుందాం.
అల్లు అర్జున్ నటిస్తున్న కొత్త సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రముఖ దర్శకుడు అట్లీ ఈ చిత్రాన్ని భారీగా తెరకెక్కిస్తున్నారు. సినిమాలో అల్లు అర్జున్ సోదరి పాత్ర చుట్టూ ఎమోషనల్ డ్రామా నడుస్తుందని సమాచారం. ఈ పాత్రలో సీనియర్ హీరోయిన్ నటించనుందని, ఆమె పాత్ర కథలో కీలక మలుపును తీసుకొస్తుందని టాక్. సన్ పిక్చర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. అల్లు అర్జున్ తన నటనతో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అభిమానులు ఈ ఎమోషనల్ డ్రామా కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
You read the script, what did you think about it?
The script is seriously unlike anything I've ever read.
రాజా సాబ్ సినిమా బిజినెస్ గురించి సోషల్ మీడియాలో హాట్ టాక్ నడుస్తోంది. బిజినెస్ రేషియోపై ఊహాగానాలు షికారు చేస్తున్నాయి. నిర్మాతలు ఏం చెప్పారు? ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రికార్డులు బద్దలు కొడుతుందా? పూర్తి వివరాలు చూద్దాం.
రాజాసాబ్ సినిమా బిజినెస్ గురించి సోషల్ మీడియాలో వస్తున్న వార్తలను నిర్మాతలు ఖండించారు. బిజినెస్ రేషియో ఇంకా ఖరారు కాలేదని, ప్రస్తుతం వస్తున్న ధరల విషయంలో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద భారీ అంచనాలను రేకెత్తిస్తోంది. అభిమానులు ఈ సినిమా రిలీజ్ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రాజాసాబ్ ఎలాంటి సంచలనం సృష్టిస్తుందనేది ఆసక్తికరంగా మారింది. బిజినెస్ డీల్స్ గురించి త్వరలో అధికారిక ప్రకటన రానుందని సమాచారం. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డులు నమోదు చేస్తుందనేది చూడాలి. అభిమానుల్లో ఈ విషయంపై ఉత్కంఠ నెలకొంది.